హాయ్ అండి, ఎప్పుడైనా గ్రీన్ గ్రాస్ జ్యూస్ తాగారా? అదేనండి గోధుమ గడ్డి జ్యూస్ ఎప్పుడైనా తాగారా? దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉన్నాయండి. అలానే ఇంట్లో ఈజీగా గ్రో చేసుకోవచ్చు. మార్నింగ్ లేవగానే కొన్ని గోధుమలు కడిగేసి నానబెట్టుకోవాలండి. నైట్ పడుకునేటప్పుడు ఒక క్లాత్లో కట్టేసుకోవాలి. పల్చటి క్లాత్లో కట్టుకొని కొంచెం వాటర్ జల్లి బాక్స్లో పెట్టుకుంటే మార్నింగ్ కల్లా మొలకలు వస్తాయి అన్నమాట. మట్టిలో జల్లుకుంటే 7 డేస్ కల్లా మనకి మంచిగా గడ్డి అనేది వస్తుంది. సో ఒకసారి కట్ చేసిన గడ్డి మళ్ళీ రెండోసారి గడ్డి వస్తుందండి. 2 టైమ్స్ మాత్రమే వాడుకోవాలి. సో ఈ గడ్డిని బాగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవడం అండి. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేసుకోవాలి. నచ్చితే బెల్లం వాడొచ్చు, లేదంటే హనీ వాడొచ్చండి. షుగర్ మాత్రం వాడకూడదు. దీనివల్ల మనకి K vitamin, C vitamin, E vitamin, blood improvement అవుతుందండి. క్యాన్సర్ రాకుండా చూస్తుంది. అలానే కొలెస్ట్రాల్ కూడా మనకి తగ్గిస్తుందన్నమాట. అంత మంచి జ్యూస్ అండి. 1 వీక్ ఒకసారి కానీ తాగితే అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ అందరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.